చాలామందికి ఒక భయం ఉంటుంది, ఖర్చులు కంట్రోల్ చేయాలంటే జీవితం కష్టంగా మారుతుందని. అందుకే చాలామంది అది ప్రయత్నించడమే మానేస్తారు. కానీ నిజమైన డబ్బు నియంత్రణ అంటే అన్నీ ఆపేయటం కాదు, సరైన ఖర్చులను మాత్రమే మెల్లగా కంట్రోల్ చేయడం. గత ఎపిసోడ్లో డబ్బు ఎక్కడ లీక్ అవుతుందో చూసాం. ఇప్పుడు దాని తర్వాత ఏం చేయాలో చూస్తాం. ఒక్కసారిగా అన్ని ఖర్చులు ఆపితే ఈ అలవాటు నిలబడదు. జీవితం బంధించినట్టు అనిపిస్తే డిసిప్లిన్ కూడా పోతుంది. అందుకే స్మార్ట్గా చేయాలి. మీరు గుర్తించిన లీక్లలో ఒక్క ఖర్చును మాత్రమే ఎంచుకోండి. అది చాలా అవసరం కానిదై ఉండాలి. దాన్ని కొంచెం తగ్గించండి, లేదా కొంచెం ఆలస్యం చేయండి, లేదా మెల్లగా ఆపండి. పని లేదా ఆరోగ్యానికి అవసరమైన ఖర్చులను ఇప్పుడే తాకవద్దు. ఇది శిక్ష కాదు, ఇది కంట్రోల్ నేర్చుకోవడం. ఈ చిన్న అడుగు నమ్మకం ఇస్తుంది. ఆ నమ్మకమే డిసిప్లిన్ను పెంచుతుంది. ఈరోజు పని చాలా సింపుల్. మీరు గుర్తించిన లీక్లలో ఒక్కదాన్ని ఎంచుకోండి. ఒక్క చిన్న మార్పు నిర్ణయించండి, అంతే. తర్వాత ఎపిసోడ్లో సేవింగ్ అంటే నిజంగా ఏంటో తెలుసుకుంటాం. Bharonomics Telugu సబ్స్క్రైబ్ చేయండి. ఈ సిరీస్ క్రమంగా చూడండి.